My dear D S C aspirants, నేను మీ రాజీ. ఈరోజు మనం సిక్స్త్ క్లాస్లోని సుభాషితాల లెసన్లో ఉన్నాము. నెక్స్ట్ మనకి దీంతో సెమిస్టర్ వన్ కంప్లీట్ అవుతుంది. అలాగే సిక్స్త్లో సెమిస్టర్ టూ కూడా ఉంది. అది కూడా ఈజీగా పది నిమిషాలు పది నిమిషాల వీడియోస్తో పెడతాను. అంటే కేవలం లెసన్ మాత్రమే కాదు, దాని సారాంశం, అలాగే కవి పరిచయం, అలాగే ప్రక్రియ, నోట్స్ ప్రిపేర్ చేసిన నోట్స్ కోడింగ్తో పాటు చెప్తున్నాను. అలాగే మీకు గుర్తుండేలాగా గ్రామర్ పార్ట్ టోటల్ లెసన్ అంతా చెప్తున్నాను కాబట్టి టైం పడుతుంది, ఓకేనా? ఇది క్లియర్గా చూస్తే రెండు మూడు సార్లు చూసినా మీరు చదవకపోయినా కూడా మీరు ఆన్సర్ చేయగలిగే రీతిలో నేను చెప్తున్నాను, ఓకేనా? Keep watching. Start చేద్దాం లేట్ చేయకుండా. మనకి నోట్స్ ప్రిపేర్ చేశాను ఫస్ట్. ఇది ప్రక్రియ వచ్చి మనకి శతక పద్యాలు, ఇతివృత్తం వచ్చి నైతిక విలువలు, మోరల్ వాల్యూస్, రచయిత శతక కవులు, ఒక్కో శతకాన్ని ఒక్కొక్కరు రాశారు. ఉద్దేశం విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించడం, ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం, అంతే కదా. నెక్స్ట్ మనకి కవులు. ఫస్ట్ తిక్కన. అంటే మనకి వరుసగా నేను తక్కువ నుంచి ఎక్కువకు రాశాను, టెక్స్ట్ బుక్లో ఎలా లేదు తికమగ్గా ఉంది. తిక్కన గారు వచ్చి మనకి పదమూడవ శతాబ్దం, ఆంధ్ర మహాభారతాన్ని సంస్కృతంలో రచించిన నన్నయ్య, తిక్కన, ఎర్రన కవిత్రయం ఉన్నారు కదా, వారిలో ఒకరు తిక్కన. ఈయన ఆంధ్ర మహాభారతం నుంచి శతకాన్ని రాశారు, పదమూడవ శతాబ్దం. మారద వెంకయ్య, ఇది భాస్కర శతకం. ఈయన చూడండి, ఇది గుర్తుపెట్టుకోవడానికి మనకి భాస్కరుడు అంటే సూర్యుడు కదా, కాబట్టి సూర్యుడు ఉదయించే దిక్కు మనకి ఎప్పటికీ మారదు అని గుర్తుపెట్టుకుంటే మనకి మారద వెంకయ్య ఈజీగా గుర్తుంటుంది. ఆరు నూరైనా మనకి ఆ దిక్కు మారదు, సూర్యుడు దిక్కు మారదు. ఆరు నూరైనా అంటే పదహారు కూడా మనకి శతాబ్దం ఈజీగా కోడింగ్తో మూడు లైన్లు వచ్చేస్తాయి. తర్వాత వేమన గారు వచ్చి పదిహేడవ శతాబ్దం. వేమన గారు మామూలు గుర్తుపెట్టుకోవడానికి చెప్తున్నాను, ఏడుస్తూ చెట్టు కింద కూర్చొని శతకాలు రాశారు అనేసి గుర్తుపెట్టుకోండి. వేమన పదిహేడవ శతాబ్దం, వేమన శతకం. పక్కి అప్పల నరసింహం మనకి కుమార కుమారి శతకం. కుమారి కుమారుల్ని అంటే కొడుకు కూతుర్ని పక్క పక్క నించోమనండి అనుకోండి. పక్కి అప్పల నరసయ్య, పక్కి పక్కన పక్కన, ఓకే, పదిహేడవ శతాబ్దం. పోతులూరి ఏడ ఏడకుండా ఉండాలంటే కుమారుణ్ణి కుమారుని అంటే కొడుకు కూతుర్ని పక్కన నుంచోబెట్టండి ఏడవకుండా, ఇది కూడా పదిహేడు గుర్తుంటుంది. పోతులూరి వీరబ్రహ్మం పదిహేడవ శతాబ్దం. కాళికాంబ శతకం, పోతులూరి వీరబ్రహ్మం సినిమా కూడా ఉంటుంది కదా, మూవీలో రామారావు గారు ఉంటారు, కాళికాంబ పాటలు పాడుతూ ఉంటారు. కాళికాంబ శతకం మనకి పోతులూరి వీరబ్రహ్మం గారు రచించారు. కంచర్ల గోపన్న, శ్రీరామదాస్ సినిమా చూడని వారు ఉండరు కదా, దాంట్లో గోపన్న ఎవరు మనకి నాగార్జున గారు. గోపన్న, కంచర్ల గోపన్న శతకం. దాశరథి శతకం, దాశరథి కరుణాపయోనిధి అని సాంగ్స్ ఉంటాయి కదా, ఆ సాంగ్ని బట్టి మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నార్ల చిరంజీవి అంటే చిరంజీవి గారి పైన అభిమానంతో పూలు చల్లుతూ ఉంటారు అందరూ అని గుర్తుపెట్టుకుంటే మనకి తెలుగు పూలు శతకం మనకి గుర్తుంటుంది. కరుణశ్రీ, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి కలం పేరే మనకి కరుణశ్రీ. ఇది ఒక్కటే ఉంది మనకి టెక్స్ట్ బుక్లో, ఇది నేను రాశాను. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి కలం పేర్లు కరుణశ్రీ, ఉదయశ్రీ, విజయశ్రీ, మూడు ఇవి రచనలు అనమాట. ఈ రెండు రచనలు, ఇది కలం పేరు. అయితే తెలుగు బాల శతకం, ఈయన రాసింది తెలుగు బాల. చూడండి, బాల పాప, బాలపాపం, బాల అతను తెలుగు బాల పాపం కరుణ చూపించండి అని గుర్తుపెట్టుకోండి. బాల పాప కరుణ గుర్తొచ్చేస్తుంది. ఓకే, ఇవి కవుల గురించి. నెక్స్ట్ మనకి టెక్స్ట్ బుక్లోనే క్లియర్గా వివరిస్తాను చూడండి. అంటే జస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతాను, పద్యాలు కాబట్టి చదివేసి దాని సారాంశాలు చెప్తూ ఉంటాను చూడండి. ఫస్ట్ది వచ్చి మనకి గడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకు, దీపమున్న ఎప్పుడే దిద్దుకోవలనిల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. ఇది మన కోసమే రాసినట్టుంది చూడండి. తెలుగు బిడ్డ, జరిగిపోయిన సమయం తిరిగి రాదు కాబట్టి కాలాన్ని వృధాగా గడపకుండా అవకాశం ఉన్నప్పుడే పనులు చక్క చక్కబెట్టుకొని చక్కగా చదువుకో అని దీని అర్థం. ఓకే, మన గురించే రాశారు ఇది, మనలాంటి వారి కోసం. భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు, దానహీనం చూసి ధనము నవ్వు, కథన బీతు చూచి కాలుండు నవ్వును విశ్వదాభిరామ వినురవేమ. భూమి నాది అంటే ఎవరు నవ్వుతారు? భూమే నవ్వుతుంది, అవునా? నెక్స్ట్ మనకి ధనము ధనహీనుడు, దానహీనుడు, దానహీనుడు అంటే దానం జోలికి పోడు, దానం చేయడు, వాడిని చూసి ధనము నవ్వుద్ది. అయితే యుద్ధం అంటే భయం, భీతి అంటే భయం, భయపడే వారిని చూసి, పిరికివాడిని చూసి యముడు కాలుడు నవ్వుతాడు, కాలుడు అంటే యముడు నవ్వుతాడు అని వేమన గారు హాస్యాస్పదంగా రాశారు. నెక్స్ట్ మనకి దొరలు దోచలేరు దొంగలెత్తుకపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా లలిత సుగుణజాల తెలుగుబాల. తెలుగుబాల శతకం మనకి కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రాశారు. అంటే విద్య గురించి మనకిది విద్య గురించి ఏం రాశారంటే తెలుగు బాల విద్యాధనాన్ని దొరలు దోచుకుపోలేరు, దొంగలు ఎత్తుకుపోలేరు, అన్నదమ్ములు కూడా పంచుకోలేరు, ఇదే ప్రపంచ అభివృద్ధికి మూలము అని చెప్పి తెలుగు బాల శతకంలో విద్య గురించి రాశారు ఈయన. నెక్స్ట్ మనకి తనువున విరిగిన ఎలుంగు ఎలుంగుల అలుంగులు అంటే బాణాలు, ననువున బుచ్చంగవచ్చు నతి నిష్ఠుర బుచ్చంగవచ్చు అతి నిష్ఠున నిష్ఠురతన్ మనమున నాటిన మాటలు వినుమెన్ని ఉపాయములను ఎడలునే యదిపా. చూడండి, ఓ రాజా, శరీరంలో బాణాలు, తనువు అంటే శరీరం, అలుంగులు అంటే బాణాలు. శరీరంలో బాణాలు గుచ్చుకుంటే ఉపాయంతో వాటిని తొలగించుకోవచ్చు, కానీ అతి పరుషంగా కఠినంగా మాట్లాడిన మాటలు మనస్సులో గుచ్చుకుంటే వాటిని తొలగించడానికి మనం ఎన్ని ఉపాయాలు ఉపయోగించినా అది సాధ్యం కాదు అని చెప్పి మనకి రాశారు. నెక్స్ట్ మనకి రోషావేశము జనులకు దోషము తలపోయ విపుల దుఃఖకరమునౌ రోషము విడిచిన ఎడ సంతోషింతురు బుధులు హితము దోప కుమార. కుమార కుమారి శతకం మనకి పక్కి అప్పలనరసయ్య గారు రాశారు. అంటే రోష ఆవేశం అంటే కోపము ఆవేశము, కోపము ఆవేశాలు వదిలిపెట్టాలని ఇక్కడ రాశారనమాట.
మనుషుల్ని పాప మనుషులకు పాపాలను అంటగట్టేవి కోపము, ఆవేశము. కాబట్టి ఇవే దుఃఖానికి మూలం. అట్టి గుణాలను విడిచిపెడితే పండితులు సైతం అటువంటి వారిని మెచ్చుకుంటారు అని వాళ్ళ వాటి అర్థం. నెక్స్ట్ మనకి మరువవలె కీడు ఎన్నడు మరువంగరాదు మేలు మర్యాదలతో తిరుగవలె సర్వజనముల దరి దరిబ్రేమ మెలంగవలయు ధరణి కుమారి. అంటే ఓ కుమారి, ఒకరు చేసిన కీడు మరిచిపోవాలి కానీ ఇతరులు మనకి చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోకూడదు. అందరి పట్ల అనురాగంగా, ప్రేమతో, మర్యాదతో ప్రవర్తించాలి. అంటే కీడును మర్చిపోవచ్చు కానీ ఎవరైనా చేసిన మేలుని మర్చిపోకూడదని దీని అర్థం. కుమార కుమారి శతకాలు మనకి పక్కి అప్పలనరసయ్య గారు, ఈ రెండు కూడా. నెక్స్ట్ మనకి పుస్తకములు చదువ పూర్ణత్వమబ్బదు హృదయ సంపుటముల చదువవలయు పారిశుద్ధ్యమొకటే పరమాత్మ చేర్చును కాళికాంబ హంస కాళికాంబ. పుస్తకములు చదివితే సరిపోదు, పుస్తకముల హృదయములు, ఇతరుల హృదయాలు మనస్సులను చదివినప్పుడే మనకి పూర్ణత్వం అనేది వస్తుంది అని దీని అర్థం. పారిశుద్ధ్యం ఒక్కటే పరమాత్మ చేర్చును, పరిశుభ్రంగా ఉండాలి, అలాగే ఇతరుల హృదయాలను అర్థం చేసుకోవాలని మనకి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాళికాంబ శతకంలో రాశారు. నెక్స్ట్ మనకి సిరిగలవాని కెయ్యడల చేసిన మేలది నిష్ఫలం బగున్ నెరుగురి కాదు పేదలకున్ ఏర్పున చేసిన సత్ఫలం బగున్ వరపున వచ్చి మేఘుండుక వర్షము వాడిన చేలం చేల మీదటం గురిసినగాక ఎంబుదుల గుర్వకనేమి ఫలంబు భాస్కర. అంటే చూడండి భాస్కర, ధనవంతునికి మనం చేసే మేలు వ్యర్థం అంతే కదా, పేదవారికి చేస్తే మేలు అది ప్రయోజనం కలుగుతుంది. వానలు లేక ఎండిపోతున్న చేల మీద మేగుడు వర్షం కురిస్తే ఫలితం ఉంటుంది, కానీ సముద్రం మీద, అంబుది అంటే సముద్రం, సముద్రం మీద కురిస్తే ఏం ప్రయోజనం ఉంటుంది అనేసి భాస్కర శతకం అంటే మారద వెంకయ్య గారు మనకి రచించారనమాట. నెక్స్ట్ మనకి లాస్ట్ పద్యం, నోచిన తల్లిదండ్రి తల్లిదండ్రికి ధనుభవుండొక్కడే చాలు. తనుభవుండు అంటే కొడుకు, ఒక్కడే చాలు. మేటి మేటి చేచాచని వాడు వేరొకని చాచిన లేదన కిచ్చువాడు నోరాచి నిజంబ కాని పలుకాడని వాడు రణంబులోన మేన్ చ మేన్ దాచనివాడు భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. మనకి దాశరథి కరుణాపయోనిధి అంటే ఎవరు? మనకి కంచర్ల గోపన్న గారు రాశారు. దయాసముద్రుడైన ఓ రామ, శ్రీరాముని గురించే రాస్తారు ఆయన. శ్రీరామదాస్ మూవీ గుర్తుపెట్టుకోండి. ఎవరి దగ్గర చేయి చాపనివాడు, అడిగితే లేదనకుండా ఇచ్చేవాడు, నోరు తెరచి నిజం తప్ప అబద్ధం చెప్పనివాడు, యుద్ధంలో వెన్ను చాపనివాడు, చూపనివాడు. వెన్ను చూపడం అంటే వెనుదిరిగి పారిపోకుండా భయపడకుండా యుద్ధం చేసేవాడు. అదృష్టవంతులైన తల్లిదండ్రులకు ఇటువంటి గొప్పవాడైన కొడుకు ఒక్కడు చాలు, ఒకడైనా చాలు అని అర్థం. ఓకే, ఇన్ని పద్యాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా శతకాలు ఒక్కొక్కరు ఒక్కొక్కటి రాసారు చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ మనకి దీంట్లో గ్రామర్ పార్ట్ వచ్చేసి ఇక్కడ ఏముందంటే అర్థాలు ఉన్నాయి. సిరి అంటే సంపద, బుధులు అంటే పండితులు, అంబుది అంటే సముద్రం. మరి ఫాస్ట్గా వెళ్ళిపోదాము వీడియో లెంత్ అవ్వకుండా. నెక్స్ట్ మనకి శ్రీ అంటే సిరి, ప్రకృతి వికృతులు. శ్రీ అంటే సిరి ఇంపార్టెంట్ మనకి. దీపము అంటే దివ్వే, రోషం అంటే రోసం, రోషం మామూలు స వస్తుంది ఎప్పుడు వికృతికి, రోసం, దీపం దివ్వే, శ్రీ సిరి, ప్రకృతి వికృతులు. నెక్స్ట్ మనకి వ్యాకరణం. వ్యాకరణ అంశాలు వచ్చి మనకి ఎడాగమ సంధి ఉంది. ఈ ఐ అనేది ఎడాగమంగా వస్తుంది, ఆగమంగా వస్తూ వచ్చి చేరుతుంది కాబట్టి దాన్ని ఎడాగమం అంటాం. చూడండి ఎగ్జాంపుల్స్ చూస్తే అర్థమవుతుంది. మాయమ్మ, మా ప్లస్ అమ్మ, మా ప్లస్ ఈ ప్లస్ అమ్మ. మీ ఇల్లు, మీ ప్లస్ ఈ ప్లస్ ఈ ప్లస్ ఇల్లు. అలాగా అంటే అది ఆగమంగా వస్తుంది, విడదీసినప్పుడు ఉండదు, కానీ కలిసినప్పుడు, రెండు పదాలు కలిసినప్పుడు అది ఆగమంగా వచ్చి చేరేస్తుంది. యా ఒకటి ఈ ఒకటి వచ్చి చేరేస్తుంది, వాటిని మనం ఎడాగమ సంధి అంటాం. నెక్స్ట్ మనకి ఇవి కూడా నాది ఒకటి, నాది ప్లస్ ఒకటి, నాది అన్న, నాది ప్లస్ అన్న, అలాంటివి. నెక్స్ట్ మనకి మరి ఏమి, మరి ప్లస్ ఏమి, ఇవన్నీ కూడా. ఇక్కడ ఒక సంధి ఉంది చూడండి, ఇకార సంధి ఉంది. ఇకార సంధి అంటే ఇత్తునకు సంధి వైకల్పికం గానగు. వైకల్పికం అంటే అక్కడ సంధి జరగొచ్చు, జరగకపోవచ్చు. ఇత్వంపై సంధి తప్పక చేరాలనే నియమం ఏమీ లేదు, జరగొచ్చు లేదా జరగకపోవచ్చు అనే అర్థంలో మనకి వైకల్పికం. వైకల్పికం అంటే సంధి జరగొచ్చు, జరగకపోవచ్చు. ఇది ఇక్కడ కోడ్ చూడండి, అబ్బా ఉన్ని ఈవై అంటే అత్వ సంధికి వచ్చి బహుళంగా నగు, అత్తునకు అత్తునకు అచ్చు అచ్చునకు సంధి బహు బహుళముగా నగు, ఉత్తునకు సంధి నిత్యము, నీ అంటే నిత్యము, ఇత్తునకు సంధి వైకల్పికం గానగు, సంధి జరగవచ్చు జరగకపోవచ్చు. అత్వసంధి, ఉత్వసంధి, ఇత్వసంధి ఈ మూడు కూడా కోడ్ ప్రకారం మనకి ఈజీగా గుర్తుంటాయి. అబ్బా ఉన్ని ఈవై, అబ్బా ఉన్ని ఇచ్చేయి అని ఏదో కోడ్లా గుర్తుపెట్టుకుంటే మనకి ఈజీగా ఎప్పటికీ మర్చిపోలేం. ఇత్వ సంధి వచ్చి మనకి విడదీసినప్పుడు ఈ అని వస్తుంది, అది అది ఒకటి, అది ప్లస్ ఒకటి ది, విడదీసినప్పుడు ఈ ఈ అనేది శబ్దం వస్తుంది. లేకున్నా, లేక ఇది రాదు, మళ్ళీ ఈ అని రావాలి. నాది అన్న, నాది ప్లస్ అన్న, అలాగా. మరి ఏమి, మరి ప్లస్ ఏమి, అది ఎట్లు, అది ప్లస్ ఎట్లు, ఈ అని వస్తుంది అన్నమాట శబ్దం. అది మనకి ఇకార సంధి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూడండి, రెండు పదాలు సమాన ప్రాధాన్యం కలిగి ఉంటే దాన్ని మనం ద్వంద్వ సమాసం అంటాం. అసలు సమాసం అంటే అర్థం ఏంటంటే అర్థవంతమైన రెండు పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడ్డాన్ని మనం సమాసం అంటాం. అర్థవంతమైన రెండు పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడితే దాన్ని మనం సమాసం అంటాం. సరస్వతి మందిరం ఎగ్జాంపుల్, సరస్వతి యొక్క మందిరం. ఇది విభక్తులతో ఏర్పడతాయి. విభక్తులు అంటే చెప్తాను మీకు, ఇక్కడ చూడండి. డూమూవులు ప్రథమ విభక్తి అంటే డూమూవులు అలాగా ఈ ప ఈ అక్షరాలు ఉన్నప్పుడు నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడంతో చేత అని అర్థం వస్తే అక్కడ తృతీయ విభక్తి, కొరకున్కై కొరకు అని వస్తే చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి వలన పట్టి వంటి వస్తే పంచమి విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపలని. ఇక్కడ చూడండి సరస్వతి యొక్క మందిరం, యొక్క వచ్చి మనకి షష్ఠి విభక్తి వస్తుంది. ఎక్కువ విభక్తులు ఇవే వస్తాయి. అందునని వచ్చి మనకి సప్తమి విభక్తి, ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి, ఇవన్నీ కూడా విభక్తులు. నెక్స్ట్ వచ్చి మనకి ద్వంద్వ సమాసం ఇచ్చారు ఇక్కడ. అంటే ఉభయ పదార్థ ప్రధానంబు ద్వంద్వంబు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఉభయ పదాలు రెండు పదాలు కూడా సమ ప్రాధాన్యం కలిగి ఉండే పదాన్ని మనం సమాసాన్ని ద్వంద్వ సమాసం అంటాం. అంటే సూర్యచంద్రులు, సూర్యుడును చంద్రుడును, తల్లిదండ్రులు రామలక్ష్మణులు, రాముడును లక్ష్మణుడు, సమాన ప్రాధాన్యత అనేది ఉంటుంది రెండు పదాలకి, దాన్ని మనం ద్వంద్వ సమాసం అంటాం. ఇక్కడ కొరకు వస్తే మనకి ఏమనుకున్నాం, కొరకునికై చతుర్థి విభక్తి, ఇలా చేతన్ చేన్ తోడంతో తృతీయ విభక్తి. ఇలా ఈ అక్షరాలు మనకి వస్తే ఆ విభక్తుల ద్వారా ఆ సమాసాలని చెప్పవచ్చు. షష్ఠీ సత్పురుష సమాసం, సత్ సప్తమి తత్పురుష సమాసం, తృతీయ తత్పురుష సమాసం, అలాగా విభక్తి ప్లేస్లో సమాసం పెడితే సమాసాన్ని మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఓకే, ఇక్కడితో మనకి ఈ లెసన్ కంప్లీట్ అయింది. వ్యాకరణ అంశంతో పాటు చెప్పాను నేను. నెక్స్ట్ టోపీల వ్యాపారి చిన్న కథ ఉంది, ఇక్కడితో ఒక్క వన్ మినిట్ చూడండి. టోపీల వ్యాపారి, ఇతని పేరు కాశీనాథుడు. ఇతను చూడండి, కాశీనాథుడు చాలా అందమైన కథ. టోపీల వ్యాపారి ఇతను అందమైన టోపీలు అమ్ముతూ ఉండేవాడు. అమ్మిన డబ్బుని ఇతను ఒక అలవాటు ఉంది, ఒక టోపీలో దాచుకుంటూ ఉండేవాడు. ఆ రోజు వచ్చిన డబ్బంతా ఒక టోపీలో జాగ్రత్తగా దాచుకుని తర్వాత లెక్క పెట్టుకుని వెళ్ళిపోయేవాడు అనమాట. ఒకరోజు ఒక చోట పూరి జగన్నాథుని రథ మహోత్సవం జరుగుతుంది. ఎక్కడైనా ఉత్సవాలు జరిగే చోట కొనుక్కుంటారు కాబట్టి అక్కడికి వెళ్ళాడు. వెళితే ఫస్ట్ రోజే చాలా మనీ అనేది అతనికి వచ్చింది. వస్తే ఒక టోపీలో యథావిధిగా ఎప్పట్లాగే దాచుకున్నాడు. దాచుకుంటే ఒక మామూలుగా టోపీలు అమ్మేశాడు అన్నీ. ఆపే అమ్మేసిన తర్వాత లెక్క పెట్టుకుందామని చెప్పి చీకటి పడింది. క్యాప్లన్నీ చూసుకునేసరికి డబ్బులు ఎక్కడా కనిపించలేదు. అయ్యో, నేను డబ్బు పెట్టిన టోపీ కూడా అమ్మేశానేమో అని చాలా దిగులు పడ్డాడు. గుండె జారినట్టు అయిందనమాట. అప్పుడు ఒక ముసల ముసలాయన మర్నాడు మర్నాడు అందరినీ అడిగాడు. మళ్ళీ తర్వాత రోజు వచ్చి ఎవరైనా నా టోపీ, ఎవరైనా డబ్బులున్న టోపీ ఎవరికైనా ఇచ్చేసానా, ప్లీజ్ ఇచ్చేయండి అని చెప్పి ఆ తిరణాలలో అందరినీ అడుగుతున్నాడు. అందరూ ఎగతాళిగా నవ్వుతున్నారు, ఎవరైనా డబ్బులు తీసుకుని పోయి ఎవరైనా తెస్తారా అని చెప్పి. అయితే ఒక ముసలాయన, ఇతను అలసిపోయి కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత ఒక ముసలాయన వచ్చి, ఈ టోపీ చాలా బరువుగా ఉంది, నాకు ఇది వద్దు, చాలా తేలికైన టోపీ నాకు ఇవ్వండి, నేను మోయలేను అంటాడు. అతను అప్పుడు వెంటనే ఆ టోపీలో చూసేసరికి డబ్బులు ఉంటాయి. అమ్మో ఇతను బాగానే తెచ్చాడనేసి అప్పుడు ఒక తేలికైన టోపీ అతనికి ఇచ్చి సంతోషకరంగా పంపిస్తాడు. అప్పుడు అనుకుంటాడు, నిజాయితీ అయిన వ్యాపారిని ఎవరూ మోసం చేయలేరు, నిజాయితీగా ఉంటే ఎప్పుడు కూడా దేవుడు వారిని ఎప్పుడు కాపాడుతాడు అని చెప్పి కాశీనాథుడు గ్రహిస్తాడనమాట. ఇతని పేరు కాశీనాథుడు. ఒక ముసలాయన టోపీ తెచ్చిస్తాడు. ఇది టోపీల వ్యాపారి కథ. ఇక్కడితో మనకి సెమిస్టర్ వన్ అయిపోయింది. మళ్ళీ సెమిస్టర్ టూలో కొన్ని లెసన్స్ ఉన్నాయి, అవి కూడా ఈజీ వేలో మీకు ఒక్కొక్క లెసన్ చెప్తాను. ఓకేనా? Keep watching. Thank you so much.